సో మనం ఈ మధ్య కాలం చూసుకుంటే అమ్మాయిల పైన నిజంగా చాలా రకాలైనటువంటి దాడులు, అఘాయిత్యాలు, అంటే ఈ ఈ రకమైనటువంటి కోణాల్లో చాలా మనం విరివిగా మార్గమాల్లో చూసినాం. మరి అమ్మాయిలు వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్షన్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే తక్షణంగా ఉంది. సో అదే బెస్ట్గా చెప్పుకోవాల్సినటువంటి ప్లాట్ఫామ్ ఏంటంటే Karate నేర్చుకోవడం. ఈరోజు మనం Thorrur లో ఉన్నాము. ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా శ్రీధర్ షోటోకాన్ Karate అకాడమీ వీరు రన్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఏదైతే రన్ అవుతా ఉందో ఇక్కడ ఎంతమంది స్టూడెంట్స్కి బ్లాక్ బెల్ట్ అనేది రావడం జరిగింది, ఎంతమంది స్టూడెంట్స్ బయటికి వెళ్ళడం జరిగింది, ఎంతమంది స్టూడెంట్స్ గోల్డ్ సాధించడం జరిగింది, అంటే గోల్డ్ మెడలిస్ట్ అని చెప్పేసి సిక్స్ మెంబర్స్ అని చెప్పేసి కొంత విన్నాము. సో కరాటేకి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాము. ముందుగా వరంగల్ నుంచి వెళ్ళి ఇంత దూరం వచ్చి ఈ బీవీఆర్ బీవీఆర్ న్యూస్ ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు ఈ ఇంటర్వ్యూ తీసుకున్నందుకు.
ఓకే సార్, నేను సూటిగా ఒక క్వశ్చన్కి అడుగుతున్నాం. ఇప్పుడు చిన్న పిల్లలు Karate నేర్చుకోవడం వల్ల హైట్ గ్రోత్ అనేది ఆగిపోతుంది అనేది ఒక ప్రచారం ఉంది. ఎస్, నిజంగా హైట్ ఎదగరా?
అది తప్పండి, అది తప్పుడు ప్రచారం, అది దానికి ఏముండదు. నా దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి forty five forty six years వరకు ఉన్నారు వాళ్ళు. నేను ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళలో నేను అంటే గమనించింది ఏంటంటే, మా దగ్గర నేర్చుకున్న పిల్లలు చాలా హైట్ వచ్చారు. వాళ్ళ పేరెంట్స్ కనుక కొంచెం తక్కువ హైట్లో ఉన్నా కానీ పిల్లలు వాళ్ళకంటే ఎక్కువ హైట్ వచ్చారు నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు. అది నేను ప్రత్యక్షంగా నేను చూసిన విషయం కాబట్టి నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను ఈ విషయాన్ని.
ఓకే, ఇప్పుడు Karate నేర్చుకోవడం బెటరా, కుంఫు నేర్చుకోవడం బెటరా? ఈ రెండు ఒకటే డిపార్ట్మెంటా?
ఇవి మార్షల్ ఆర్ట్స్ అండి, ఇవన్నీ యుద్ధ కళలు. ఈ కరాటేకు కుంఫుకు డిఫరెంట్ ఉంటుంది. మాది వచ్చేసి Karate వచ్చేసి ఒక సిలబస్ను క్రియేట్ చేసి ఇండియన్ గవర్నమెంట్ ఆమోదించి రూల్స్ ప్రకారం జరుగుతుంది. కుంఫు అనేది ఇప్పుడు ఏమైందంటే అది చైనాది, అది చైనా నుంచి వచ్చిన కళ అది. సో దానికి ఏంటంటే ఒక సిలబస్ అంటూ పర్టికులర్గా ఏం పెట్టలేదు. కొంతమంది మాస్టర్స్ వాళ్ళ సొంతంగా క్రియేట్ చేసుకొని కొన్ని కొన్ని చేసి చేస్తారు. దానికోసం ప్రత్యేకంగా సిలబస్ లేదు కాబట్టి గవర్నమెంట్ దీన్ని మాత్రం రికగ్నైజ్ చేసింది.
ఓకే, గవర్నమెంట్ రికగ్నైజేషన్ చేసిందని చెప్పేసి అంటున్నారు. సార్, ఇక్కడ Karate నేర్చుకోవడం వల్ల యూజెస్, ఇప్పుడు అమ్మాయిలకైతే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం అని చెప్పేసి అది అందరికీ తెలుసు. ఓకే, అదేనా ఇంకేమైనా వేరే ఇతర యూజెస్ ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా అండి. ఇవాళ ఇవాళ ఉన్న కల్చర్కి, ఇవాళ ఉన్నటువంటి ఈ మోడర్న్ లైఫ్కి చిన్నపిల్లలు ఎక్కువ మొబైల్కి అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళు ఎప్పుడు పడుకునేది తెలవట్లేదు, తెల్లారు లేవడానికి బద్ధకం అవుతుంది. వాళ్ళు ఒక ఎక్సర్సైజ్ అనేది లేదు, వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీస్ లేవు, స్కూళ్ళల్లో గ్రౌండ్స్ లేవు. కాబట్టి వాళ్ళకి ఒక డైలీ జరగాల్సిన ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది రోజు రోజుకి. సో వాళ్ళ గ్రోత్ కూడా అట్లే తగ్గిపోతుంది. వాళ్ళ లైఫ్స్ ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు బాయిలర్ కోడి జీవితం అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఇట్లా బయలర్ కోళ్ళలాగా అయిపోయింది. మళ్ళీ ఇక్కడ బస్ ఎక్కడం ఇంటి ముందు, మళ్ళీ స్కూల్లో వెళ్ళడం, స్కూల్లో బస్ ఎక్కడం, ఇంటికి రావడం. ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకపోతే మనకి హ్యాపీ హార్మోన్స్ అనేటివి రావు మనం బ్రెయిన్లో. సో ఎప్పుడైతే మెటబాలిజం పెరుగుతుందో, ఎక్సర్సైజ్ చేస్తారో అప్పుడు మెటబాలిజం పెరుగుతుంది. ఈ రోగనిరోధక శక్తి కానీ ఇవి కానీ ఫిజికల్ యాక్టివిటీ వల్లనే జరుగుతుంది తప్పించి ఇంకా వేరే దేని వల్ల జరగదు ఇది.
ఓకే. ఇప్పుడు Karate నేర్చుకోవడం నేర్చుకోవడం వల్ల బ్లాక్ బెల్ట్ అయితే మనం సాధించాలి కదా. యాక్చువల్లీ బ్లాక్ బెల్ట్ సాధిస్తేనే సొసైటీలో ఒక పేరు. ఓకే, సొసైటీలో ఒక పేరు రావాలంటే మినిమం బ్లాక్ బెల్ట్ అనేది ఉండాలి. మరి ఆ బ్లాక్ బెల్ట్ మనం అందుకోవాలనుకుంటే ఎన్ని సంవత్సరాలు టైం పడుతుంది?
ఇప్పుడు బ్లాక్ బెల్ట్ అనేది ఒక స్టేజ్ మాకు. ఏ Karate నేర్చుకున్న వాళ్ళైనా జాయిన్ అయిన కాడ నుంచి వెళ్ళి బ్లాక్ బెల్ట్ రావాలని నాకు గోల్ అన్నట్టు ఫీల్ అవుతారు.
స్టేజ్
అది అదొక స్టేజ్. ఒక డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తాం మేము బ్లాక్ బెల్ట్లో. దానికంటే ముందు ఒక టెన్ బెల్ట్స్ ఉంటాయి.
Ten
Yellow, orange, green, blue, purple, బ్రౌన్లో five belts ఉంటాయి. బిఫోర్ ఫైవ్ బెల్ట్స్ ఉంటాయి. ఇక్కడ వరకు వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక డిప్లొమా సర్టిఫికేట్, మాకు బ్లాక్ బెల్ట్ ఒక టార్గెట్ సర్టిఫికేట్, అది డిప్లొమా సర్టిఫికేట్.
ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్ ఈ టెన్ టెన్ దాటాలంటే
దాన్ని రెగ్యులర్గా కనుక ప్రాక్టీస్ చేసుకోగలిగితే, వచ్చే ఇంట్రెస్ట్గా వచ్చి వాళ్ళు నేర్చుకోగలిగితే వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లో దాన్ని రీచ్ అవుతారు బ్లాక్ బెల్ట్ని.
Black belt.
Black
మరి ఈ బ్లాక్ బెల్ట్ని ఎవరు ప్రొవైడ్ చేస్తారు?
మాకు మాకు అకాడమీ ఉందండి, మా ఆర్గనైజేషన్ ఉంది. అది జపాన్ నుంచి వెళ్ళి ఇండియా వరకు ఉంటుంది. అన్ని జపాన్ నుంచి వెళ్ళి జపాన్ మాస్టర్ ఉంటాడు మాకు. మా Shotokan Karate world Funakoshi Shotokan Karate organisation అని చెప్పేసి మాకు వరల్డ్ వైజ్గా నూట అరవై ఐదు కంట్రీలలో ఉన్నది. సో అక్కడ మాకు ఫునకోషి అని చెప్పేసి మా grand master, chief grand master. ఇండియాకి వచ్చేసరికి హసన్ ఇస్మాయిల్ అని చెప్పేసి ముంబై మాస్టర్. అతను బ్లాక్ బెల్ట్ ఇప్పుడు నైన్త్ డాన్లో ఉన్నాడు సార్. ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళి మాకు ఇండియా ప్రెసిడెంట్ తర్వాత స్టేట్ ప్రెసిడెంట్ వచ్చేసి చంద్రశేఖర్ అని చెప్పేసి వరంగల్లో ఉంటారు తను. ఆయన మా తెలంగాణ డబ్ల్యూఎఫ్ఎస్కో దానికి ఆయన ఇక్కడ స్టేట్ ప్రెసిడెంట్ అనమాట. ఆయన కింద నేను ఇప్పుడు ట్రెజరర్గా ఉన్నాను, స్టేట్ ట్రెజరర్గా ఉన్నాను ప్రజెంట్ నేను మా ఆర్గనైజేషన్ పరంగా. సో మా సర్టిఫికేట్స్ అన్నీ అక్కడి నుంచి వస్తాయి మాకు. మాకు జపాన్ నుంచి వెళ్ళి ఇండియాకు హసన్ సార్ కాడికి, ఆ నుంచి వెళ్ళి మేము మా తెలంగాణ టీం అంటే వివిధ రాష్ట్రాలకు వస్తుంటాయి అన్నమాట అవి.
ఓకే సార్, ఇప్పుడు మీకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఏమన్నా సహాయ సహకార్యాలు ఏమన్నా అందుతా ఉందా? ఇక్కడ మీ స్థానిక ఎమ్మెల్యే గారిని మీరు ఏదో కలిశారు, ఏదో వినతి ఏదో చెప్పారు అని చెప్పేసి కొంత టాక్, నిజమా?
నిజమేనండి అది. గవర్నమెంట్ పరంగా అంటే మాకు Karate మాస్టర్లకు వాళ్ళు ప్రత్యేకంగా అని కాదు, కానీ ఈ ఏడు ఎనిమిది తొమ్మిదో తరగతి చదివే పిల్లలకి, ఆ అమ్మాయిలకి వాళ్ళని రక్షించుకోవడం కోసం ఒక ప్రోగ్రాము ఝాన్సీ రుద్రమదేవి అని చెప్పేసి ఒక ప్రోగ్రాం గవర్నమెంట్ నుంచి నడుస్తూ ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ప్రోగ్రాం కింద నెలకు ఐదు వేల రూపాయలు అని చెప్పేసి ఒక స్కూల్కి ఇస్తున్నారు. మూడు నెలల ప్రోగ్రాం జరుగుతుంది ఇక్కడ నుంచి. ఈ మూడు నెలల్లో ఒక ఒక మాస్టర్కి పదిహేను వేలు ఇచ్చి ఆ మూడు నెలలు ఈ పిల్లలకి Karate సెల్ఫ్ డిఫెన్స్ నేర్పియాలన్నమాట. ఈ అమ్మాయిలకి ఓన్లీ ఈ మూడు క్లాసుల అమ్మాయిలకు, కొంచెం మెచ్యూర్ అయిన అమ్మాయిలకి ఈ మూడు క్లాసుల కోసం అని ఈ ప్రోగ్రాం పెట్టారు గవర్నమెంట్. ప్రజెంట్ అది నడుస్తూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ మూడు నెలలు పెడుతున్నారు. కానీ అదే కనుక సంవత్సరం మొత్తం ఉంటే ఆ పిల్లలకి న్యాయం జరుగుతుంది, మాలాంటి వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. చాలామంది మాస్టర్స్ ఉన్నారు, ఏ జాబులు లేక ప్రైవేట్ ఎంప్లాయ్ చేసుకుంటున్నారు, వాళ్ళకు కూడా మంచి ఉపయోగం జరుగుతుంది.
ఓకే, మీరు ఎన్ని బెల్ట్ను మీరు సాధించుకోగలిగిల్లు?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు రన్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ మీరు ఎక్కడ నేర్చుకున్నారు? మీ యాక్చువల్లీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? ఈ Karate ఎక్కడ నేర్చుకున్నారు? నేర్చుకోవడానికి గల రీజన్స్ ఏంటిది?
ఫస్ట్ నాకు Karate అనేది చాలా ఇష్టం ఉంటుండే చిన్నప్పటి నుంచి. అదే ప్యాషన్గా అయిపోయింది. అక్కడి నుంచి వెళ్ళి నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది నైంటీ టూలో Thorrurలోనే స్టార్ట్ చేశాను నేను చదువుకునే వయసులోనే. సో ఇక్కడి నుంచి వెళ్ళి మాస్టర్స్ అవైలబుల్ లేరు. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళి నేను ఖమ్మం కొద్ది రోజులు వెళ్ళాను నేర్చుకోవడం కోసం. వరంగల్ వెళ్ళేది డైలీ, వారానికి రెండు రోజులు మూడు రోజులు అయినా వరంగల్ వెళ్ళి అక్కడ మాకు ఎండి యాకూబ్ సార్ అని చెప్పేసి తనే నాకు ఫస్ట్ బ్లాక్ బెల్ట్ కట్టింది. ఆ సార్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి నేను ఇప్పుడు బ్లాక్ బెల్ట్ సిక్స్త్ డాన్లో ఉన్నాను. సో ఈ బ్లాక్ బెల్ట్ రావడానికి నాకు కొంచెం ఆర్థికంగా అప్పుడు కొంచెం లేక చాలా రోజుల తర్వాత తీసుకున్నాను. అక్కడి నుంచి వెళ్ళి కూడా ఇప్పుడు మాకు ఒకసారి బ్లాక్ బెల్ట్ వచ్చిందంటే ఏ Karate మాస్టర్ అయినా సరే ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఒక బెల్ట్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ డాన్ వచ్చేసింది, దాని నుంచి సెకండ్ డాన్కి రావడానికి ఫోర్ ఇయర్స్ వెయిట్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, వెయిట్ చేయాలి. ఎంత ప్రాక్టీస్ ఉన్నా కానీ వెయిట్ చేయకుండా అంటే ఫోర్ ఇయర్స్ పీరియడ్ తర్వాతనే ఇస్తారనమాట అక్కడ. అక్కడి నుంచి మళ్ళీ సెకండ్ డాన్కి వెళ్ళాలంటే మళ్ళీ ఫోర్ ఇయర్స్, మళ్ళీ ఫోర్ ఇయర్స్. ఇప్పుడు నేను ప్రజెంట్ సిక్స్త్లో ఉన్నాను నేను ఇప్పుడు.
ఓకే సార్, ఇప్పుడు దీనివల్ల యూజెస్ ఏంటి? ఇప్పుడు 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 ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వ్యక్తి కూడా మీ దగ్గర నేర్చుకుంటున్నారని చెప్పేసి ఒక ఒక టాక్ విన్నా నేను. ఆయన గురించి చెప్పండి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఆయన నేర్చుకుంటానంటే ఏం చెప్తారు?
అవునండి, అది ఎట్లా అంటే ఫస్ట్ ఆరోగ్యం కోసం నా దగ్గరకు వస్తారు. ఆరోగ్యంతో పాటు దాని విలువలు ఏందో అర్థమైపోతుంటాయి. ప్రాక్టీస్ చేసుకున్న కొద్దీ దానివల్ల ఉపయోగం ఏందనేది ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది. దానివల్ల ఎంత హెల్త్ వస్తుంది, దీనివల్ల ఏముంటుంది అనేది తెలిసిపోతుంది. అది అది వాళ్ళ ఫ్యాషన్ అయి ఉంటుంది, ప్లస్ వాళ్ళు నేర్చుకునే దాన్ని వాల్యూ తెలిసి, ప్లస్ హెల్త్ గురించి ఇది ఇది మాత్రం మెయిన్. అది ఇది చాలామంది అపోహపడేది. మీరు ఫస్ట్ చేసిన క్వశ్చన్ నాకు అదే, మళ్ళీ దాన్ని ఒకసారి రిపీట్ చేస్తున్నా. హైట్ పెరగదనో లేకపోతే ఏజ్ బాగైన వాళ్ళు చేయలేరనో, మోకాళ్ళ నొప్పులు కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయనో చాలామంది అపోహలు ఉంటాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఆ నొప్పులు పోతాయి, మోకాళ్ళ నొప్పులు పోతాయి, అన్నీ పోతాయి. పిల్లలు మాత్రం మెయిన్గా ఏంటిదంటే వాళ్ళ గ్రోత్ బాగా వస్తుంది దీంట్లో. అంటే దీంట్లో టూ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్లు ఉంటాయి, త్రీ టైప్స్ ఆఫ్ త్రీ టైప్స్ ఉంటాయి ఎక్సర్సైజ్లు. ఒకటి ఏంటంటే ఫిట్నెస్ ఎక్సర్సైజ్లు ఉంటాయి, స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్లు ఉంటాయి, తర్వాత వచ్చేసి బాడీ ఫ్రీ ఎక్సర్సైజ్ అంటే వార్మప్స్ ఉంటాయి. మేము చేయించే ప్రతిరోజు దాంట్లో కొన్ని కొన్ని మేము అవాయిడ్ చేసి ఏ ఆ పిల్లలకి ఏదైతే ఏదైతే గ్రోతింగ్కి అవసరం ఉందో ఆ గ్రోతింగ్కి సంబంధించిన ఎక్సర్సైజ్ మాత్రమే చెప్తాము. కొంతమంది తెలిసి తెలియని మాస్టర్లు పూర్తి అవగాహన లేని వాళ్ళు ఏమైనా ఉంటే తప్పులు చెప్తే ఏమన్నా మిస్టేక్ జరిగి ఉండొచ్చు ఎక్కడైనా కానీ, దానివల్ల మాత్రం ఎట్లాంటిది సీనియర్ మాస్టర్లు చెప్పి కొంచెం చెప్పగలిగితే మాత్రం వాళ్ళే గ్రోత్ బాగా వస్తుంది. అది
ఓకే సార్, ఇప్పుడు మీ దగ్గర అమ్మాయిలు అయితే నేర్చుకుంటున్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి ఉంది ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి ఇద్దరిని కొట్టగలదా?
తప్పకుండా అండి. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత, ఒక బ్లాక్ బెల్ట్ స్టేజ్ అనేది వచ్చిన తర్వాత అమ్మాయికి ఖచ్చితంగా టెక్నిక్స్ అనేది మొత్తం తెలిసిపోతాయి.
ఆ అమ్మాయి కనుక మంచి ప్రాక్టీస్ చేసి ఆ బ్లాక్ బెల్ట్ స్టేజ్ వరకు కనుక తీసుకురాగలిగితే మాత్రం, లేదంటే లాంగ్ టర్మ్ ప్రాక్టీస్ చేస్తే, బెల్ట్ తోటి సంబంధం కాదు, కొంచెం చెప్పిన దాన్ని అర్థం చేసుకొని కొంచెం లాంగ్ టర్మ్ దాన్ని కనుక ప్రాక్టీస్ చేయగలిగితే ప్రతి అమ్మాయి, మాదంతా టెక్నికల్ వైజ్గా జరుగుతుందండి, బలంతో సంబంధం లేదు. అమ్మాయి అబ్బాయి అనే భేదం కూడా ఏం లేదు. ఎంత బలవంతులైనా కానీ ఆ వాళ్ళకు కూడా వీక్నెస్ పాయింట్స్ ఉంటాయి. కళ్ళు, గొంతు, ఇట్లా కొన్ని పార్ట్స్, ప్రైవేట్ పార్ట్స్ కానీ ఇట్లాంటి వీక్నెస్ ఏరియాలలో కనుక టెక్నికల్గా కొడితే ఎవరికైనా అది సాధ్యమవుతుంది.
అవును. ఇదొక క్వశ్చన్ ఉంది బయట, ఒకటి నానుడైనటువంటి ఒక క్వశ్చను. బలవంతుడైనటువంటి ఒక వ్యక్తి, ఆ అమ్మాయికేమో బలం తక్కువ, కాకపోతే ఆమె Karate అంతా వచ్చు, ఈమెకు బలం లేదు, అయినా కూడా ఎట్లా డిఫైన్ చేయగలుగుతుంది?
అవి మాకు హెయిర్స్ పట్టుకుంటే ఎలా డిఫెండ్ చేసుకోవాలి, గొంతు పట్టుకున్నప్పుడు ఎలా డిఫెండ్ చేసుకోవాలి, <clears throat> back నుంచి వచ్చి పట్టుకున్నప్పుడు ఎలాగా, కాళ్ళు పట్టినప్పుడు ఎలా, మా దాంట్లో ప్రతి ఒక్క దానికి ఒక సిలబస్ ఉంది. అంటే ప్రతి ఒక్క ఒక్కొక్క మూమెంట్ ఉంది.
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. ఓకే.
మూమెంట్స్కు ఒక రెండు మూడు రకాలు కాదు, ఒక పది పదిహేను రకాల డిఫెన్స్ ఉంటాయి. అటాకింగ్ ఉంటుంది, మళ్ళీ డిఫెన్స్ చేసుకోవడంతో పాటు అటాకింగ్ కూడా చేస్తారు. సో ఇట్లా ప్రతి దానికి ఒకటి ఉంది, టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్సే మేము నేర్పిస్తాము. ఆ టెక్నిక్స్ ఎంత బలవంతులైనా అట్లా పట్టుకున్నప్పుడు ఆ టెక్నికల్గా కొడితే అది ఈజీగా వాళ్ళు తిరిగి కొట్టలేకుండా, వాళ్ళని ఏం చేయకుండా వాళ్ళ నుంచి తప్పించుకొని ఎస్కేప్ కావడానికి మాత్రం ఆస్కారం అయితే ఉంటుంది.
ఓకే, ఇరవై ఐదు సంవత్సరాలుగా మీరు Karate అకాడమీని రన్ చేస్తూ ఉన్నారు. సొసైటీకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటారు మీరు?
నేను సొసైటీకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇప్పటి వరకు నేను చూసిన దాంట్లో ఇవాళ రేపు పిల్లలు పొద్దుపోయేదానికి పడుకోవడం, లేట్ నిద్రలో పోవడం, వాళ్ళ హెల్త్ మీద ఇంట్రెస్ట్ పెట్టుకోలేకపోవడం. సో ఇది కరెక్ట్ కాదు. మొబైల్ అట్రా వాళ్ళకి అట్రాక్ట్ కావడము, టీవీలు చూడడము, వాళ్ళకి ఇదే అయిపోయింది, ఇదే లోకం. రీల్స్ చూడడం చూడడం ఇట్లా వాళ్ళు ఎంత టైం గడుపుతున్నారో ఎంత పోతుందో తెలియట్లేదు. దాని మీద నేనేమంటున్నానంటే, ఈ Karate క్లాస్ కనుక ఎర్లీగా కనుక లేచి ఫైవ్ ఓ క్లాక్ కనుక లేచి మీరు వచ్చేస్తే ఎర్లీగా పడుకుంటారు, మీరు ఎర్లీగా నిద్రపోతారు, హెల్త్ బాగుంటుంది. ఒక పొద్దుగాల ఒక ఈ మీరు లేచి లేట్గా లేసే టైంలోనే ఒక యాక్టివిటీ జరుగుతుంది, మీరు అంటే నేర్చుకోగలుగుతారు. ఒక Karate అనేది ఒకటి వస్తుంది సిలబస్. ఒక చిన్న ఒక వన్ అవర్ కనుక కేటాయించి మీరు గ్రౌండ్ కనుక రాగలిగితే ఏ పిల్లోళ్ళైనా సరే మీకు ఆ నిద్రలో పోయే టైము, ఆ వేస్ట్ అయ్యే టైము ఇక్కడ ఒక యాక్టివిటీ నేర్చుకున్నట్టయితుంది, మీ హెల్త్ బాగుంటుంది. నేను ఏమంటున్నానంటే ఇది కనుక వస్తే త్వరగా పడుకుంటారు, త్వరగా లేస్తారు. సో వాళ్ళ హెల్త్కు మంచిది, ఇటు ఒక ఆర్ట్ వచ్చినట్టు ఉంటుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు వచ్చి డోజోలోకి వచ్చి క్లాస్ డోజోలోకి వచ్చి మీరు చేస్తూ ఉంటే మూడో రోజు నాలుగో రోజు వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళే వచ్చేస్తారు అక్కడికి. అట్లా బాడీ యాక్టివేషన్ అది ఆటోమేటిక్గా లేపుకొని వస్తుంది బాడీని. ఇది కనుక జరిగితే నేను అనుకునేది ఏంటంటే, ఎక్కువ మెయిన్ జరగాల్సింది చిన్నపిల్లల నుంచిలే అవగాహన కల్పిస్తే వాళ్ళ జీవితాంతం ఈ అలవాటు అట్లనే ఉంటుంది. పొద్దున ఐదు గంటలకు లేవడము, ఇది అలవాటు కనుక ఒక్కసారి వన్స్ లైఫ్లో అలవాటు అయితే వాళ్ళ జీవితాంతం ఇదే సర్కిల్ మెయింటైన్ అవుతుంది. ఇది అలవాటు చేసుకోవడం చిన్నప్పటి నుంచే బెస్ట్ అని నా ఉద్దేశం.
ఓకే, అంటే ఇప్పుడు Karate అనేది కంపల్సరీ నేర్చుకోవాలి, సొసైటీకి ఇది చాలా ఉపయోగకరం అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు, అంతేనా?
ఎస్, అవును అవునండి, తప్పకుండా.
Any physical activity, any game, ఒక ఒక పొద్దున్నే లేవడం అనేది, ఫస్ట్ సూర్యోదయం కంటే ముందు లేవడం అనేది మనం పిల్లలకు కనుక ఎప్పటి నుంచే అలవాటు చేయించగలిగితే, కానీ వాళ్ళని లేచి ఏదన్నా చేయమంటే మళ్ళీ నిద్రపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక యాక్టివిటీకి, ఫిజికల్ యాక్టివిటీకి తీసుకురావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవాళ రేపు ఎట్లున్నాయంటే ఈ కరికులం, ఎడ్యుకేషన్ కరికులం మొత్తం పొద్దున్న లేచి ఆరు గంటలకు ఐదు గంటలకు రోడ్ల మీద వెయిట్ చేస్తుంటారు బ్యాగులు పట్టుకొని స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ నైట్ సెవెన్ ఓ క్లాక్ వస్తున్నారు పాపం వాళ్ళు. మనము డ్యూటీలు చేయాలంటేనే ఎయిట్ అవర్స్ ఎప్పుడైపోతుందని వెయిట్ చేసి బయటకు వస్తున్నాము. అట్లాంటిది ఆ పిల్లల్ని అంతగానం బర్డెన్స్ పెట్టి టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఒకటే చదువు చదువు అని దాని మీద కూర్చోబెడితే ఫిజికల్ యాక్టివిటీ యాక్టివిటీ లేకపోతే ఇవాళ రేపు ఒబెసిటీ ఇవన్నీ రావడానికి కారణము ఇక్కడి నుంచే బీజం పడుతుంది. నేను అనేది ఏమంటున్నానంటే ఇదే టైంని ఒక వన్ అవర్ వాళ్ళకి ఇచ్చి మార్నింగ్ కనుక ఆ గ్రౌండ్కి పంపించగలిగి, ఈవెన్ నేను Karate గురించి చెప్పట్లేను, మీరు షటిల్ ఆడిపియండి, రన్నింగ్ చేయించండి, ఎన్ని అన్నా చేయించండి, కానీ యాక్టివిటీ అనేది కనుక ఫిజికల్ యాక్టివిటీ కనుక మనకి ఇస్తే బెస్ట్ అని చెప్తున్నాను. ఒక సిస్టమేటిక్ లెవెల్లో ఉండి ఒక సిస్టమ్ లాగా నడవాలి, సిస్టమేటిక్గా ప్రాపర్గా మాస్టర్ అండర్లో నడవాలంటే Karate బెస్ట్ అనేది నా అభిప్రాయం అభిప్రాయం.
ఓకే, ఒక లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అడుగుతా. ఈ క్వశ్చన్ అడిగిన తర్వాత మీ ఆన్సర్ వచ్చిన తర్వాత ఇక్కడ కొంతమంది మీ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఫైనల్లీ మీ అకాడమీ మీ అకాడమీ గురించి ఫైనల్లీ ఇప్పుడు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు?
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడ ఈ Karate ఫీల్డ్లో ఉన్నాను. ప్రస్తుతానికి ఈ ఇరవై ఐదు ఏళ్ళల్లో నేను ఇరవై మూడు సంవత్సరాలు కూడా ఎవరి దగ్గర ఫీజులు తీసుకోకుండా ఈ ఏరియాలో నేర్పించాను. నేను ఇక్కడ చాలామంది మాస్టర్స్ని తయారు చేశాను. సో నా బ్రా నా నా క్లాసెస్ వచ్చేసి ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్లో ఉండే ఒక ట్వంటీ ఇయర్స్. ఆ తర్వాత నా స్టూడెంట్ అతనికి అప్పచెప్పి అతను అందువల్ల నడిపిస్తున్నాను. ఇక్కడ అకాడమీ పెట్టాను. ఇక్కడ అకాడమీ కిరాయిలు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే ఇప్పుడు నేను మళ్ళీ పార్కులోనే పెట్టుకొని నడిపిస్తున్నాను క్లాసుని. దీన్ని నేను పైసల గురించి ఆశించి అయితే చేయట్లేను, నేను స్కూల్లో చేసుకున్న దాని గురించే నాకు జీతం ఉంది. బయట మాత్రం మ్యాక్సిమం నేను చేసిందంతా ఫ్రీ సర్వీసే. సో నేను మీ అందరికీ దీని పరంగా నేను చెప్పేది ఏంటంటే, మీ ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో అమ్మాయిలు అనేది ఉంటారు. అమ్మాయిలు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పిల్లలకి ఒక మంచి యాక్టివిటీ నేర్పించాలంటే కరాటేకి పంపించండి. వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు, వాళ్ళకు మెంటల్ గ్రోత్ వస్తుంది, హెల్త్ పెరుగుతుంది. సో ఇది చాలా యూజ్ అవుతుంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి.
మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అవి ఇవ్వండి.
తప్పకుండా అండి, నా కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మేము ఈ బీవీఆర్ ఛానల్ వాళ్ళకి ఇస్తున్నాం. మేము మీరు ఏమైనా కా నాకు కనుక కాంటాక్ట్ అయ్యి చెప్తాను.
చెప్పండి సార్, నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine eight four nine zero eight zero seven double two, Sridhar, master Sridhar నా పేరు. నేను ఇక్కడ Thorrur లో నా క్లాసెస్ ఉన్నాయి, వర్ధన్నపేటలో ఉన్నాయి, హన్మకొండలో ఉన్నాయి. నేను ఈ మూడు ఏరియాలలో నేను క్లాసెస్ రన్ చేస్తున్నాను ప్రజెంట్. సో ఇవి నా కాంటాక్ట్ కావచ్చు నాకు.
రైట్, ఇప్పుడు మనం మీ స్టూడెంట్స్తో కొన్ని విషయాలు చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు చెప్పండి, సార్ దగ్గర ఎప్పటి నుంచి మీరు వర్క్ చేస్తూ ఉన్నారు, ప్రజెంట్ మీ రోల్ ఏంటిది?
హాయ్ సార్, నా పేరు రాజ్ రాయపురం రాజ్ కుమార్. నేను మా సార్ దగ్గర ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి మా సార్ ఫ్రీ క్లాస్ పెట్టాడు. నేను దాదాపు పదిహేను సంవత్సరాల నుండి మా సార్ దగ్గర నేర్చుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ నేను Karate మాస్టర్గా Thorrur మా సార్ వాళ్ళ అకాడమీ నుంచే నేర్పించడం జరుగుతుంది. మా సార్ ఏదే అదేవిధంగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ఎలాంటి ఫీజు లేకుండా పిల్లలకు చెప్పడం, గర్ల్స్ అండ్ బాయ్స్ క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. నేను మా సార్ యొక్క అడుగుజాడల్లో అలాగనే ఎలాంటి ఫీజు లేకుండా క్లాస్ చెప్పడం జరుగుతుంది. బీబీఆర్ న్యూస్ ఛానల్కి ఒకటి చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క ఇంట్లో కంపల్సరీ లేడీస్ లేడీస్ అయినా సరే, బాయ్స్ అయినా సరే, గర్ల్స్ అయినా సరే, ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కంపల్సరీ Karate నేర్చుకోవాలి. ఈ రోజులలో ఎలాంటి వెపన్ లేకుండా ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి కంపల్సరీ Karate మన ఆత్మరక్షణకి ఒక దోహదపడే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు Karate కంపల్సరీ నేర్చుకోండి. Karate one of the subject లెక్క ఉంటేనే బెటర్ ఈ రోజులలో. Yes.
Yeah! Okay. Okay sir. Next ఇంకెవరు సార్? ఎస్, మీ మీ పేరు చెప్పండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి Karate నేర్చుకుంటున్నారు? ఇక్కడ మీరు నేర్చుకుంటున్న ఓకే, మీ మీతో పాటుగా ఎంతమంది అమ్మాయిలు నేర్చుకుంటున్నారు? నేర్చుకోవడం వల్ల మీకు ఎలాంటి అనుభూతులు కలుగుతూ ఉంది?
నా పేరు అస్మా. ఫస్ట్లీ బీవీఆర్ ఛానల్కి thank you ఇక్కడికి వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నందుకు. దీనివల్ల చాలామంది గర్ల్స్కి ఇది రీచ్ అవుతుంది. ఇదే చాలా big support for thank you for this. And ఇక్కడ నేను మినిమం టెన్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. So Sridhar master, Raj Kumar master ఇద్దరు నా మాస్టర్సే. ఇప్పటిదాకా నేను వాళ్ళకి వన్ రూపీ కూడా ఫీజు ఇవ్వలేదు. అంతేకాకుండా నా బ్లాక్ బెల్ట్ తీసుకొని కూడా నాకు ఫీజు లేకపోతే ఇద్దరు మాస్టర్సే నా ఫీజు కూడా కట్టి వాళ్ళే బ్లాక్ బెల్ట్ కట్టిర్రు. సో ఫస్ట్లీ వాళ్ళిద్దరికి నేను ఎప్పటికీ థ్యాంక్ఫుల్గా ఉంటా. ఇంకా మా దగ్గర ప్రజెంట్ శ్రీధర్ మాస్టర్ దగ్గర, రాజ్ కుమార్ మాస్టర్ దగ్గర, ఇద్దరు మాస్టర్స్ దగ్గర నియర్లీ ఫిఫ్టీ ప్లస్ గర్ల్స్ బయట నేర్చుకుంటున్నారు. దాంట్లో నేను కూడా ఒకదాన్ని. ఇప్పటివరకు బ్లాక్ బెల్ట్ గర్ల్స్ చాలామంది ఉన్నారు, చాలామంది దాంట్లో నేను కూడా ఒకదాన్ని దాంట్లో. సో దీంట్లో నేను డిఫెన్స్ చేయగలుగుతా. బాయ్స్ని అయితే ఈజీగా ట్యాకిల్ చేస్తాను, మినిమం ఫోర్ అయితే ఈజీగా ట్యాకిల్ చేస్తాం. So minimum four four or five, ఎందుకంటే నాకు అంత టెక్నికల్ స్కిల్స్ మా మాస్టర్స్ నాకు చెప్పారు. సో నేను చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నా కాబట్టి నాకు అన్ని ట్యాకిల్ స్కిల్స్ తెలుసు.
ఓకే. నెక్స్ట్ సార్, మీ పేరు చెప్పండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి Karate నేర్చుకుంటున్నారు? మీకు ఏజ్ రీత్యా ఒక మోర్ దెన్ ఫార్టీ ఉండొచ్చు కదా? ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నారు? Karate నేర్చుకోవడం వల్ల మీకు ఎలాంటి ప్లస్ పాయింట్స్ జరిగాయి ఇప్పటిదాకా?
నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం Karate నేర్చుకున్నాను సార్. కొంతకాలం మళ్ళీ మధ్యలో ఆపడం జరిగింది.
ఓకే.
మళ్ళీ మా మాస్టర్ ద్వారా ఈ మధ్యలో ఒక వన్ ఇయర్ నుండి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మధ్యలో మళ్ళీ బ్లాక్ బెల్ట్ తీసుకున్నాను. Karate నేర్చుకోవడం వల్ల మాత్రం ఎవరికైనా అందరికీ ఆరోగ్య ఆరోగ్యంగా ఉండడం మంచిగా ఉంటుంది.
Okay sir. Next next రండి. ఓకే మేడం, మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి Karate నేర్చుకుంటున్నారు? Karate నేర్చుకోవడం వల్ల మీకు కలిగినటువంటి ఇప్పటిదాకా ప్లస్ పాయింట్స్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు రమ్య. నేను కరాటా నేర్చుకోబట్టి టూ టూ ఇయర్స్ అవుతుంది. నాకు మా మాస్టర్ పేరు వచ్చేసి శ్రీధర్ సార్. శ్రీధర్ సారు మాకు ఇప్పటివరకు వన్ రూపీ కూడా తీసుకోలేదు, ఫ్రీగా నేర్పిస్తున్నారు.
గర్ల్స్కి Karate అనేది చాలా ఇంపార్టెంట్. ఈ జనరేషన్ అమ్మాయిలకి Karate అనేది చాలా అవసరం. నేను Karate నేర్చుకుంటున్నాను, నాతో పాటు నన్ను చూసి ఇంకొక అమ్మాయి కూడా వచ్చి Karate నేర్చుకుంటుంది. ఇది చాలా చాలా అవసరం అమ్మాయిలకి, అందరూ నేర్చుకోవాలి.
ఓకే. సో ఇందాక నేను అస్మా గారితో మాట్లాడినా, ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ని సైతం నేను డిఫెండ్ చేయగలుగుతా అని చెప్పేసి అన్నారు ఆమె. మీరు చేయగలరా ఫోర్ మెంబర్స్ని?
మేము నేను నేర్చుకోబట్టి టూ ఇయర్స్ అవుతుంది కాబట్టి నేను మినిమం వన్ వన్ మెంబర్ని మాత్రమే డిఫెండ్ చేయగలుగుతాను. ఇంకా ఫర్దర్గా నేర్చుకుంటుంటే ఫోర్ మెంబర్స్ని కూడా డిఫెండ్ చేయగలుగుతా.
ఓకే. యాక్చువల్లీ మీ టార్గెట్ ఏంటిది?
నా టార్గెట్ వచ్చేసి నేను మాస్టర్ కావాలి. నాలాంటి ప్రతి ఒక్క అమ్మాయికి ఆత్మరక్షణ అనేది నేర్పించాలి, Karate నేర్పించాలి, సెల్ఫ్ డిఫెన్స్ అనేది వాళ్ళకి రావాలి.
ఓకే. ఇప్పుడు మీరు ఫోర్ మెంబర్స్ని డిఫెండ్ చేయగలుగుతా అని చెప్పేసి ఇందాక అన్నారు కదా. యాక్చువల్లీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో Karate అనేది అందరు నేర్చుకోవాలి కదా, మరి నేర్చుకోవట్లేదు, ఏం చెప్తారు మీరు?
సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లల మీద కూడా చాలామంది దాడులు చేస్తున్నారు. చిన్న పిల్లలు అని లేదు, ముసలోళ్ళు అని చెప్పేసి లేదు, అసలు ఏజ్ గ్రూపే చూస్తలేరు. అంత వర్స్ట్ ఒక జనరేషన్లో మనం ఉన్నామంటే అది మన సిగ్గుచేటని చెప్పుకోవాలి ఫస్ట్ థింగ్. సో నేను చెప్పేది ఏంటంటే మీరు కష్టమైనా సరే ఎర్లీ మార్నింగ్ అయినా లేవండి, లేకపోతే మీకు ఒకవేళ క్లాసెస్ ఈవినింగ్ ఇట్లా ఉంటే మాత్రం ఈవినింగ్ అయినా వెళ్ళి ఒక one hour self defence movements నేర్చుకున్నా సరే ఫర్దర్గా మీకు ఫ్యూచర్లో కూడా చాలా ఉపయోగపడతాయి. మిమ్మల్ని ఎవరు అటాక్ చేసినా సరే మీరు వాళ్ళ నుంచి ఈవెన్ తప్పించుకొని రాగలుగుతారు. సో అది ఫస్ట్ అయితే చిన్న చిన్న పిల్లలకైతే నేర్పించండి. సిక్స్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేయండి. సిక్స్ ఇయర్ నుంచి మీరు ఏ ఏజ్ గ్రూప్ ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే మీరు నేర్చుకుంటే మటుకు చాలా యూస్ఫుల్ అవుతుంది.
ఓకే. ఇంకా మీ టార్గెట్ ఏంటిది మ్యామ్? మీ టార్గెట్ ఇప్పుడు యాక్చువల్లీ మీరు బ్లాక్ బెల్ట్, ఎస్, మీ టార్గెట్?
నా టార్గెట్ వచ్చేసి ఇప్పుడు మా మాస్టర్స్ ఎట్లయితే టూ త్రీ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్కి బయట నేర్పిస్తున్నారు, ఇంకా వాళ్ళు స్కూల్స్లో కూడా ఎట్లయితే స్టూడెంట్స్కి నేర్పిస్తున్నారో వాళ్ళని మోటివేషన్గా నేను కూడా వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా చాలామందికి నేర్పించాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో నా ద్వారా కూడా చాలామంది ఇన్స్పైర్ కావాలి. మా మాస్టర్స్ నుండి ఎట్లయితే ఇన్స్పైర్ తీసుకొని ఆడపిల్లలకి మెయిన్గా అయితే గర్ల్స్కి ఈ టైంలో నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే మీ చుట్టుపక్కల ఏరియాస్లో ఎక్కడున్నా సరే మాస్టర్స్ ఉంటే ప్లీజ్ అక్కడికి వెళ్ళి మీరు నేర్చుకోండి. నా ఒక్కటే ఒక ప్రయత్నం ఏంటంటే ఒకవేళ నేను అవైలబుల్గా ఉంటే అంతమంది గర్ల్స్కి నేను తప్పకుండా వాళ్ళందరికీ సెల్ఫ్ డిఫెన్స్ మూమెంట్స్ అయితే తప్పకుండా నేర్పిస్తా. సో నా టార్గెట్ అయితే గర్ల్స్ అందరూ సేఫ్గా ఉండాలి, వాళ్ళు కూడా ఒక డిఫెన్స్ చేసే మూమెంట్ రావాలి, వాళ్ళందరూ స్ట్రాంగ్ ఉండాలి, మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండాలి. ఎవరైనా అటాక్ చేయడానికి వస్తే మటుకు వాళ్ళు ఒక ఆదిశక్తి రూపంలో వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ మీద లేవాలని చెప్పేసి నేను అనుకుంటున్నా.
ఓకే. ఇప్పుడు మీకు అట్లాంటి సిచ్యువేషన్ ఏమన్నా జరిగి కలిగిందా ఎప్పుడైనా? ఎప్పుడైనా అట్లాంటి సిచ్యువేషన్ ఏమన్నా అట్లాంటి?
ఇప్పటిదాకైతే అట్లా ఏం జరగలేదు. ఒకవేళ ఫర్దర్గా జరిగితే మాత్రం నెక్స్ట్ వాళ్ళు చూసుకుంటారు ఏమవుతుందో.
ఓకే. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V News. Until then bye, take care.